చేసినందుకు మీ అందరికీ తల వంచి ఎంఎన్ఎస్ ఫౌండర్స్గా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్! ఇచ్చిన 22 ప్రతిజ్ఞలు మీ జేబులో ఉన్నాయి. ఒకవైపు రాజ్యాంగ పీఠిక ఉంది, మరోవైపు 22 ప్రతిజ్ఞలు ఉన్నాయి. కానీ మన సంఘం 5 ప్రతిజ్ఞలు ఈరోజు ఇక్కడ చేస్తుంది. అందులో ఒకటి, నేను సమాజాన్ని, ప్రకృతిని ప్రేమిస్తాను, సమస్యలపై స్పందిస్తాను, ఎటువంటి మత్తు పానీయాలకు, చెడు అలవాట్లకు బానిసలు కాను అనేది ఒకటోది. అంగీకరిస్తే చప్పట్లు కొట్టండి. రెండోది, నేను నిత్యం పుస్తకాలు చదువుతాను, హేతుబద్ధంగా ఆలోచిస్తాను, శాస్త్రీయంగా జీవిస్తూ నిత్యం విజ్ఞానాన్ని ప్రచారం చేస్తాను అనేది రెండోది. మూడోది, నేను మూఢనమ్మకాలను, సామాజిక అసమానతలను తొలగించడానికి రాజ్యాంగం ఆర్టికల్ 51AH ప్రకారం కృషి చేస్తాను అనేది మూడోది. నాలుగోది, నన్ను నేను గొప్పగా తీర్చిదిద్దుకుంటాను, నా కుటుంబాన్ని బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ల ఆశయాలతో నడిపిస్తాను అనేది నాలుగో ప్రతిజ్ఞ. ఐదోది, నేను చారువాక లోకాయుతుల వారసుడిగా, ఎంఎన్ఎస్ సంఘం సభ్యుడిగా, నాయకుడిగా సమాజ చైతన్యం కోసం పాటుపడతాను అనేది ఐదు. ఈ ఐదు ఆమోదిస్తున్నారా? ఆమోదిస్తున్నారా? ఈ ఐదు పాటిస్తారా? ఆ ఐదే మీ మెడకు వేసినటువంటి ఈ పంచశీల కండువా ఒక్కసారి చూపించి ఊపుదామా? వర్ధిల్లాలి పంచశీల ప్రతిజ్ఞ, వర్ధిల్లాలి బుద్ధిజం, ప్రపంచ శాంతికి బౌద్ధమే శరణ్యం, ప్రపంచ శాంతికి బౌద్ధమే, ప్రపంచ శాంతికి బాబాసాహెబ్ చూపిన మార్గం ఏ మార్గం? ఏ మార్గం స్వీకరించాడు బాబాసాహెబ్ అంబేద్కర్? మనం ఏ మార్గంలో జీవిద్దాం? జీవిద్దామా? జై భీమ్, జై భీమ్.